ఎమ్మెల్యే సోమిరెడ్డికి ఘనంగా స్వాగతం పలికిన పిడతాపోలూరు గ్రామ ప్రజలు. ముత్తుకూరు మండలం పిడతాపోలూరు గిరిజన కాలనీలో పండగలా సాగిన నూతన 31 ఇళ్లలో గిరిజనులతో గృహప్రవేశాలు చేయించిన సోమిరెడ్డి అలాగే గిరిజన దంపతులకు నూతన వస్త్రాలు అందజేశారు. పేదల సొంతింటి కల తీరడం కూటమి ప్రభుత్వంలోనే సాధ్యమని తెలిపారు.
వస్తువులన్నీ ఎమ్మెల్యే గారి ద్వారా ఏర్పాటు చేసుకుంటాం. కాబట్టి వారు ఈరోజు వచ్చి ఈ కార్యక్రమం ఏర్పాటు చేసేదానికి
వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం.
దాని మీద మన ఎమ్మెల్యే గారు ఎంక్వైరీ కూడా పెట్టున్నారు. న్యాయాన్ని
పల్లారెడ్డి.
ఆయన జగనన్న నా ఎస్సీలు నా ఎస్టీలు అని చెప్పి ఒక నారాయణ రెడ్డి అనే కాంట్రాక్టర్ని పంపించి బేస్మెంట్ల కాడనే అస్తవ్యస్తంగా వదిలేసి వెళ్ళిపోయినారు. 1,80,000 జగనన్న పేరు పెట్టుకోవడమే కానీ ఒక్క రూపాయి జగనన్న ప్రభుత్వం నుంచి రాలే. మొత్తం కేంద్ర ప్రభుత్వం మోడీ అన్న 1,80,000 మోడీ అన్నది, ప్రచారం జగన్ అన్నది, పేర్లు జగన్ అన్నది. చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత 2,55,000 చేశాడు గిరిజనులకి, 75,000 పెంచాడు. 1,80,000 మోడీ, 75,000 బాబు గారు. అట్నే ఎస్సీలు బీసీలు మైనారిటీలకి 50,000 పెంచాడు, 2,30,000 చేశాడు. అది ఆశ్చర్యం ఏంటంటే తెలుగుదేశం టైంలో చంద్రబాబు నాయుడు గవర్నమెంట్లో 2019 వరకు 2,30,000 ఉంటే దాన్ని 50,000 కోతేసేసాడు. రాష్ట్ర ప్రభుత్వం నుంచి చిల్లి గవ్వ ఖర్చు పెట్టను, మొత్తం మోడీ ఇచ్చిందే కడతా, మా కాంట్రాక్ట్లకు ఇస్తా, వాళ్ళు దోచుకుంటారు, వాళ్ళు పడిపోయి ఇల్లు కట్టిస్తారు, వాళ్ళ చావు వాళ్ళు చేస్తారు.
ఎక్కడుందని గిరిజనులకి ఏందని 50,000 తగ్గించేది, ఎస్సీలకి ఏందని తగ్గించేది. ఈరోజు గిరిజనులకి 2,55,000, 75,000 పెంచాడు. ఎస్సీలకి, బీసీలకి, మైనారిటీస్కి 50,000 పెంచాడు. 2,30,000 వాళ్ళకి 2,55,000. ఈరోజు ఇక్కడ ఇల్లు చూడండి, ఇక్కడ ఉండే నారాయణ రెడ్డి వదిలేసి వెళ్ళిపోతే గురుస్వామి అని వచ్చి ఒక్క రూపాయి ఆశించకుండా ఆ ఇల్లు ప్లాస్టరింగ్, ఫ్లోరింగ్, తలుపులు, కిటికీలు. అంతకుముందు 1,80,000 ఫ్లోరింగ్ లేదు, ప్లాస్టరింగ్ లేదు, పూత పని లేదు. వాళ్ళ సవాల్ దాంట్లో బేస్మెంట్లు లేవు, హైట్ లేదు, రూఫ్ టాప్ 9.6 అడుగులు ఉండాలంటే లేదు, 8, 8.5. బేస్మెంట్ కింద 7 అడుగులు ఉండాలంటే లేదు, అడుగు 1.5. ఇంత దుర్మార్గాలు చేశారు. ఒక్క ఇంటికి సిమెంట్ తీసుకొని 3 ఇల్లు కట్టారు. అందుకని నేను చెప్పా, మా గిరిజనులు పోయి వరిగొండలో ఆ నరేంద్రారెడ్డి మీద కంప్లైంట్ ఇచ్చారు, క్రిమినల్ కేసు బుక్ అయింది. తిరిగి ఆ బేస్మెంట్ని రెక్టిఫై చేసి కట్టిస్తాడా లేకపోతే ఊచలు లెక్క పెడతాడా తేల్చమని చెప్పి చెప్పా. అందుకని నో కాంప్రమైజ్. ఈ గిరిజనులు, ఎస్సీలు, బీసీలు పేదల ఇళ్ల విషయంలో రాజీ పడే ప్రసక్తి లేదని చెప్పి తెలియజేస్తున్నాను. ఇప్పుడు ఇక్కడ చూడండి, 62 ఇళ్ళు ఉంటే 31 పూర్తి చేశారు. అంతకుముందు జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్ 55,80,000 31 ఇళ్లకి శాంక్షన్ చేసింది, 51,80,000. చంద్రబాబు నాయుడు గారు గవర్నమెంట్ 79,05,000 చేసింది, 79,05,000, 23,25,000 అడిషనల్గా పెంచింది, 75,000 లెక్కన. అది దానికి దీనికి తేడా అని చెప్పేసి నేను మనవి చేస్తుండా. గిరిజనుల విషయంలో ప్రత్యేక శ్రద్ధ సర్వేపల్లిలో తీసుకుంటున్నాం. దాదాపు 50,000 పాపులేషన్ ఉంది, 30 చిల్లర వేల ఓట్లు ఉన్నాయి. నిన్న CL company thermal power station ఇంచుమించు 280 ఇల్లు ఉంటే అందరినీ అడాప్ట్ చేసుకుంది మల్లికార్జునపురం, తోటపల్లిగూడూరు మండలం. వాళ్ళు ఇప్పటికీ 3 కోట్ల రూపాయలు ప్లాన్ చేసి ఖర్చు పెట్టడం స్టార్ట్ చేసేసినారు. మళ్ళీ దశల వారీగా ప్రతి సంవత్సరం 1,30,00,000 ఖర్చు పెడతా ఉన్నారు. అట్లా పామాయిల్ కంపెనీలు కూడా ఒక్కొక్కరు, ఇప్పుడు జెమినీ కంపెనీ బ్రహ్మదేవం కట్టమింద గిరిజన కాలనీ తీసుకున్నారు, 93 లక్షలు శాంక్షన్ చేశారు. సంతోష్ మాత ఒక స్కూల్ బిల్డింగ్ ఆల్రెడీ స్టార్ట్ చేసి కట్టిస్తున్నారు వాళ్ళ గిరిజనులకు సంబంధించి. ఇట్లా 10 కంపెనీలు 10 కాలనీస్ దత్తత తీసుకున్నారు. ఇటు ముత్తుకూరు, కృష్ణపట్నం, అదానీ కృష్ణపట్నం పోర్ట్, 2 పెద్ద పంచాయతీలు, దాదాపు 25,000 ఓట్లుండే 2 పంచాయతీల్ని వాళ్ళు దత్తత తీసుకున్నారు. వాళ్ళు ఇప్పుడు దాదాపు 11 కోట్ల రూపాయలు శాంక్షన్ చేసినారు. అది జరుగుతున్నాయి. అన్నిటికంటే ఒక కొత్త విషయం ఏంటంటే సిఎల్ కంపెనీ అంటే సెంబ్కార్ప్ కంపెనీ బ్రహ్మదేవం దగ్గర జెన్కో క్రాసింగ్ రోడ్డు దగ్గర ల్యాండ్ ఇవ్వమన్నారు, ఇస్తున్నాము. 20 కోట్లు పెట్టి ఒక Hospital, 50 bedded hospital, 50 bedded 50 పడకల ఆసుపత్రి కడుతున్నారు. కట్టేదానికి వాళ్ళు ఒప్పుకున్నారు. వాళ్ళకి నేను భూమి అలాట్ చేస్తున్నాను గవర్నమెంట్ నుంచి. అట్లే అక్కడ నర్సింగ్ ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్ కూడా, నర్సింగ్ స్కూల్ అంటారో కాలేజ్ అంటారో, దానికి కూడా ల్యాండ్ కావాలన్నారు. అది కూడా ఏర్పాటు చేస్తున్నాం. 20 కోట్ల రూపాయలతో అక్కడ సిహెచ్సి ఒక హాస్పిటల్, ఫ్రీ ట్రీట్మెంట్, టెస్టులతో కూడా ఫ్రీగా చేసేటట్టు వాళ్ళు ఏర్పాటు చేస్తామని నిన్న వచ్చి ఆ సిఎల్ కంపెనీ సిఈఓ మహాపాత్ర గారు వచ్చి చెప్పేసిపోయినారు. నిజంగా నాకు ఎంత సంతోషంగా ఉందంటే గత ఐదేళ్ళు కాకాని గోవర్ధన్ రెడ్డి ఎమ్మెల్యే మంత్రి, అంతకుముందు 5 ఏళ్ళు ఎమ్మెల్యే, ఒక్క రూపాయి ఇక్కడ ఈ కాలుష్యానికి పడైనా చావండి, ఆ ట్రాఫిక్లో చావండి, ఒక్క రూపాయి సిఎస్ఆర్ ఫండ్ తెచ్చిన పాపాన పోలే గోవర్ధన్ రెడ్డి. నేను దాని మీదనే దృష్టి పెట్టా. మీకు ఎంత సిఎస్ఆర్ వస్తుందో దాంట్లో 70% మా బాధిత ప్రాంతానికి పెట్టి తీరాల సర్వేపల్లిలో అన్నాను. ఆ వైపు నడిపిస్తున్నాం. ఇంకా చాలా ఉన్నాయి, అన్ని తర్వాత చెప్తా.